ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. కొంతమంది సిస్టర్స్ అయితే కొన్ని మెసేజ్ అయితే నాకు కొన్ని వస్తున్నాయండి. అక్క తులసికోట మా ఇంట్లో నిద్రపోయిందక్క, తులసికోట మళ్ళీ Karthika మాసంలో ఎప్పుడు నాటుకోవాలి, ఇంటికి ఎప్పుడు తెచ్చుకోవాలి అని అడుగుతున్నారు. నేను తులసమ్మ కోసం ఎన్నో వీడియోలు అయితే చేశానండి. ఒకసారి మీకు వీలుంటే నా పాపులర్ వీడియోకి వెళ్ళండి, తులసికోట ఎలా నాటుకోవాలి అనేది క్లియర్గా చెప్పాను. అలాగే కొంతమంది సిస్టర్స్ అక్క మీరు తులసికోట నాటేటప్పుడు వీడియో చేసి పెట్టండి అక్క, మాకు కొన్ని టిప్స్ చెప్పండి అక్క అని అడుగుతున్నారు. నేనైతే ఈరోజు కొత్త ఇంటి కోసం కొత్త తులసి కోట కొనడానికైతే నర్సరీకి మా ఆయన నేను కలిపి వెళ్ళామండి. నిన్న సండే కదా వెళ్ళాము. ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే నేను తీసుకుంటున్నానండి. ఇంతవరకు ఎప్పటి నుంచో నా కల అనమాట, మార్బుల్లో తులసికోట కొనుక్కొని తులసమ్మను పూజ చేసుకోవాలని. అయితే రెంట్ హౌస్లో ఉండడం వల్ల మళ్ళీ అటు ఇటు మారితే మళ్ళీ ఇబ్బంది ఎందుకులే అని నేనైతే ఇంతవరకు తులసి కోట అయితే మార్బుల్లో కొనలేదండి. కుండీల్లోనే అమ్మని పూజ అయితే చేసుకున్నాను. మన వీడియోస్ చూసిన వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి కొత్త హౌస్ అయిపోయింది కదా, సొంత హౌస్ అయిపోయింది. అలాగే అమ్మకి చక్కగా పూజ చేసుకోవడానికి మార్బుల్ తులసి కోట కొనడానికి అయితే వెళ్ళానండి. ఇగోండి, దాంతోపాటు రెండు సెరామిక్ కుండీలు కూడా కొనుక్కుంటున్నానండి. ఇవి ఎందుకంటే మారేడు చెట్టు గ్రోత్ అవ్వట్లేదండి. అలాగే చిన్న కుండీలో పెట్టితే మారేడు చెట్టు కొంచెం ఇబ్బంది పడుతుందనమాట. అంటే మారేడు దళాలు రావట్లేదు, అంటే గ్రోత్ ఆగిపోతుందనమాట. దానికోసం నేనైతే రెండు కుండీలు అయితే తీసుకున్నాను. ఒక మన మార్బుల్ తులసికోట అయితే మీడియం సైజులో తీసుకున్నానండి. మా ఇంటి పక్కనేనండి నర్సరీ. అలాగే ఇవన్నీ మా ఇంటి పక్కనే వాకబుల్ అనమాట. రోజు చూస్తూ ఉంటాను. ఏంటో ఈరోజు చాలా కొత్తగా కనిపించిందండి. మనకి దివాళీ వచ్చేసింది కదా, ఎన్ని బొమ్మలు పెట్టారో, ప్రమిదలు, రకరకాల బొమ్మలు ఎంత బాగున్నాయో చూసి అలాగా ఉండిపోవాలనిపించింది. మనం మగవాళ్ళతో వెళ్తే మగవాళ్ళు మనకి చూడనివ్వరు కదా, తొందరగా తేల్చు, తొందరగా పద అంటూ ఉంటారనమాట. అందుకోసం నేనైతే ఎక్కువసేపు వీడియో అయితే తీయలేదండి. ఇక్కడైతే రెండు నేను ఇగోండి వైట్ కలర్ ఒకటి అన్నీ తుడిచి పెట్టాడనమాట. మీకు ఏవి కావాలంటే అవి తీసుకోండి మేడం అని చెప్పారు. ఆ రెండు వైట్ కలర్లు తీసుకోవాలనుకున్నాను, కానీ అది కొంచెం క్రాక్ అయిందండి. ఆ ఫ్లవర్ వైట్ కలర్ ఉంది కదండి, అదైతే కింద కొంచెం పగిలిపోయింది. మళ్ళీ మట్టి వేస్తే కింద ఎక్కువ హోల్ అయిపోద్ది, పెద్ద హోల్ అయిపోద్ది అనుకొని నేనైతే అది తీసుకోలేదండి. ఆ తర్వాత కృష్ణయ్య మన ఇంటికి వచ్చారండి. కృష్ణయ్యని కూడా చిన్నగా తీసుకున్నాను తులసికోట దగ్గర పెట్టుకోవడానికి. ఓకేనా, మీరు వీడియో చివరి వరకు చూడండి. నేను తులసికోట ఎలా నాటుకున్నాను అనేది మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తాను. ఇక్కడైతే ఎప్పటి నుంచో ఇది కూడా కొనుక్కోవాలనుకున్నాను, ఈ రోజైతే నాకు కల నెరవేరిందండి. ఆ తర్వాత మన ఇంటి దగ్గర మారేడు చెట్టుతో పాటు ఉసిరి చెట్టు ఉండేది కదండి. నేను అద్దింట్లో ఉండేటప్పుడు పైన టెర్రస్ పైన అది పెట్టేశానండి. అది మరి తీసుకురాలేదు. సర్లే మరి అక్కడికి వెళ్ళే వెళ్తే అది ఎండిపోయి ఉంటుంది అనేసి మళ్ళీ ఒక ఉసిరి మొక్క అయితే నర్సరీ పక్కనే కదా, ఉసిరి మొక్క కూడా తీసుకొచ్చానండి. ఇది నాకు థర్టీ రూపీస్కి అయితే ఇచ్చారు. సిక్స్టీ చెప్పాడండి. నేను రెగ్యులర్గా వెళ్తాను కదా, అతను కొంచెం నాకు తెలుసు అనమాట. అందుకోసం మేడం థర్టీ ఇచ్చేయండి మీరు అన్నారు. కానీ ఇప్పుడైతే తులసి మొక్క సిక్స్టీ అమ్ముతున్నారండి. ఎప్పుడు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలకి ఇచ్చే మొక్క ఇప్పుడు సిక్స్టీ అమ్ముతున్నారు. ఎందుకంటే వాళ్ళ టైం అనమాట. అందుకోసం నేను కూడా ఏమనలేదు. మా ఆయన ఏమన్నారంటే తులసి మొక్క కూడా పట్టుకెళ్దాం, కొత్తది ఇంటి దగ్గర ఉన్నా సరే ఒక తులసి మొక్క పట్టుకెళ్ళిపోదాంలే ఉసిరి చెట్టుతో పాటు అని అన్నారు. ఒక తులసి మొక్క కూడా మేము కొనుక్కున్నామండి. ఇగోండి ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయనకి చెప్పాను అనమాట, ఈ మట్టి అంతా నేను కలపలేను, మీరే కలపండి అని చెప్పాను. ఓపిగ్గా కలుపుతున్నారండి. నేనైతే ఆ మట్టి ఫిఫ్టీ రూపీస్కి అయితే కొనుక్కున్నానండి. ఇంటికి వచ్చిన తర్వాత హాల్లో ఈ పని అయితే చేస్తున్నామండి. నిన్న ఆదివారం కదా, మా పంతులు బాబుకి అడిగాము. అడిగితే పెట్టేసుకోండి అమ్మ, మంచి పనికి ఎప్పుడైనా పర్వాలేదు, ఆదివారం పెట్టేసుకో అని అన్నారు. అయితే మీ అందరి కోసం అయితే నేను ముందే ఈ వీడియో చేసి పెడుతున్నానండి. మనకి ఎప్పుడు తులసి కోట పెట్టుకోవాలి అంటే మనకి ధనత్రయోదశి వస్తుంది కదండి, పద్దెనిమిదో తారీఖు. మీరు ఎంతవరకు పెట్టుకోలేని వాళ్ళు ధనత్రయోదశి రోజు తులసి కోట తెచ్చుకొని తులసి మొక్క తెచ్చుకొని ఆ రోజే నాటుకోండి, చాలా చాలా మంచిదనమాట. ఓకేనా? ఆ నెక్స్ట్ డే శనివారం రోజు కూడా నాటుకోవచ్చు అనమాట. ఆ ధనత్రయోదశి రోజు మొక్క తెచ్చుకో పెట్టుకోండి, ఆ తర్వాత శని శనివారం కూడా నాటుకోవచ్చు అనమాట. ఈ ఈ విధంగా నాటుకోండి. ఎందుకంటే మనము Karthika masam ముందే మనం తెచ్చిపెట్టుకొని నాటుకుంటే Karthika మాసంకి బాగా గ్రోత్ అయితే మనకి తులసి పూజ చేసుకోవడానికి తృప్తిగా ఉంటుందన్నమాట. మీరు ఇప్పుడు మిస్ అయిపోయారు అనుకోండి, Karthika masam పాడ్యం తర్వాత పాడ్యం రోజైనా తులసి మొక్క తెచ్చుకోండి. పాడ్యం రోజు కూడా మనము తులసి కోట నాటుకుంటే చాలా మంచిదనమాట. పాడ్యం రోజు తెచ్చుకొని నాటుకోండి. ఓకేనా? మీకు ఇన్ఫర్మేషన్ అందింది అనుకుంటున్నానండి. ధనత్రయోదశి రోజు మాత్రం తప్పకుండా మీరు తెచ్చుకోండి తులసి మొక్క, చాలా చాలా మంచిది. ధనత్రయోదశి రోజు మీరు నా వీలుంటే నాటుకోండి, లేదంటే నెక్స్ట్ డే రోజు నాటుకోండి, సాటర్డే. లేదు మాకు ఆ రోజు అవ్వదు అంటే పాడ్యం రోజు తెచ్చుకొని నాటుకోండి. తులసి కోట మాత్రం తప్పకుండా మనము క్షీరాబ్ది ద్వాదశి ఉంటుంది కదండి, దాని ముందే మనం తెచ్చుకోవాలి. ఎందుకంటే అమ్మవారికి అయ్యవారికి ఆ రోజు బృందావనంగా భావించి మనం పెళ్లి చేస్తాం కాబట్టి. అందుకోసం ఉసిరి చెట్టు తెచ్చుకోండి. అలాగే దాంతోపాటు తులసి మొక్క కూడా తెచ్చుకోండి. తెచ్చుకొని నాటుకోండి. ముందు నుండే నాటుకుంటే మనకి ఈ ముప్పై రోజులకి మంచిగా కనిపిస్తుంది, మంచిగా మనము పూజ చేసుకోవచ్చు అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేనైతే ముందే తెచ్చుకున్నాను. నేనైతే Karthika masam రాకముందే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే ముఖ్యంగా ఏమనుకున్నానంటే ధనత్రయోదశి రోజు తెచ్చుకొని నాటుకోవాలనుకున్నానండి. కానీ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. మా అన్నయ్య వాళ్ళ పాప మెచ్యూర్ అయిందండి. వాణి ఫంక్షన్ అయితే చేస్తున్నారు. ఊరు వెల్ ఊరు వెళ్ళవలసి వస్తుందండి. మేము అంటే థర్స్డే నైటే బయలుదేరాలనుకుంటున్నాము. అందుకోసం నేనైతే ముందే తెచ్చిపెట్టుకున్నాను. ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ నాకు టైం ఉండదు, మళ్ళీ పూజ చేసుకోవాలి కదా, ఈలోపు చిన్నగా గ్రోత్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో నేను సండే అయితే తెచ్చుకున్నానండి. మీరైతే తప్పకుండా ధనత్రయోదశి రోజు మాత్రం తెచ్చుకోండి. మీరు ధనత్రయోదశి రోజు మిస్ అయినట్టుగా అయితే పాడ్యం రోజు, మొదటి రోజు పాడ్యం రోజు తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మనకి
పాడ్యం రోజు తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ముప్పై రోజులు పూజ చేసేటప్పుడు కొంచెం ముందుగానే Karthika masam స్టార్టింగ్లో తెచ్చుకుంటే మొక్క అనేది మంచిగా గ్రోత్ అవుతుంది. మనం పూజ చేసేటప్పుడు బాగా.
బాగా అంటే కొంచెం కలాగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఇగోండి మొత్తానికైతే కుండీలోని మట్టి వేసేసి తులసమ్మనైతే నాటేశాను. మా పంతులు బాబుకి అయితే అడిగాను, అడిగితే నాటేసుకోవచ్చమ్మని చెప్పారనమాట. అందుకే నేను మామూలుగా నాటేశాను. పూజ అయితే నెక్స్ట్ డే అయితే చేసుకుంటున్నాను అనమాట. ముందుగా ఇవి పెద్ద పెద్దవి ఇవి ఎత్తి ఎత్తి ఇవన్నీ కలపాలంటే నాకు కొంచెం ఇబ్బంది పడుతుంది కాబట్టి మా ఆయన హెల్ప్ చేశారండి. ఆ తులసికోట పైన అది ఉంటుంది కదండి ప్రసాదం పెట్టేది, అది ఇచ్చినట్టుగా ఉన్నాడు, దీపం పెట్టింది. అది నేను ఎత్తేటప్పుడు అది ఊడిపోయిందనమాట. నాకైతే మా ఆయన కొంచెం తిట్టారనమాట, నీకు గాబరెక్కువ అని. అది మళ్ళీ అతికించాలన్నమాట, వైట్ సిమెంట్తో అతికితే అటు అతుకుతుందంట. ఇగోండి ఇక్కడైతే మారేడు చెట్టు కోసం మళ్ళీ నేను ఒక కుండీలో పెట్టుకుంటున్నాను. మారేడు చెట్టు అని చెప్పాను కదండి, నాకు ఎప్పుడో శ్రీకాకుళంలో ఉండేటప్పుడు శివాలయంలో శివరాత్రికి దానం ఇచ్చారనమాట. అది ఒకరు పంచిపెట్టారనమాట ఆ మారేడు చెట్టు. ఇంతవరకు దాన్ని అలా కాపాడుకుంటూ వస్తున్నానండి. మా వారు మారేడు చెట్టు కూడా కొనుక్కోమన్నారనమాట. మారేడు చెట్టు వంద రూపాయలు చెప్పారు, చాలా బాగుంది. సరే మళ్ళీ ఇది ఎందుకులేండి మన ఇంటి దగ్గర ఉంది, అది మళ్ళీ నాటుదుమా, సరిగ్గా బాగా కొమ్మలు వచ్చి బాగుంటే అదే కంటిన్యూ చేస్తాను, లేదంటే తర్వాత తీసుకుందాంలేండి అని చెప్పాను. ఇగోండి ఈ మారేడు చెట్టు బాగానే ఉంది పాతది. ఇది దీనిలో పెడితే మంచిగా గ్రోత్ అవుతుందని కొంచెం పెద్ద కుండీ అయితే తెచ్చుకున్నాను. ఇదైతే నాకు ఫోర్ ఫిఫ్టీ చెప్పాడండి. కొంచెం కొంచెం పెద్ద సైజేనండి, మీకు వీడియోలో అలా కనిపిస్తుంది కానీ చాలా పెద్ద సైజ్ అనమాట ఇది. నేనైతే బార్గింగ్ చేసి నాకు త్రీకి ఇచ్చాడండి, అంటే త్రీ హండ్రెడ్కి ఇచ్చాడనమాట. తులసికోట అయితే నాకు థౌజండ్ రూపీస్ అయ్యిందనమాట. ఒక పదిహేను వందలు చెప్పారు. అలాగ బార్గింగ్ చేసి చేసి తెలుసు కదా నేను ఎప్పుడు వస్తున్నాను అలాగ చెప్పాననమాట. మామూలు టైం అప్పుడు వెళ్తే వాళ్ళు ఎనిమిది వందలకి తొమ్మిది వందలకి ఇచ్చేవాళ్ళు. నేను ముందు కొనుక్కోలేకపోయాను అనమాట. ఇప్పుడు వెళ్ళడం వల్ల థౌజండ్ రూపీస్ పడిందనమాట. అది మీడియం సైజు తులసికోట అనమాట. ఇవైతే మూడు వందల రూపాయలు అండి ఈ సెరామిక్ పాట్ అనమాట. పింగాణి టైప్లో ఉంటాయి కదా, కొంచెం పెద్దవేనండి. మీకు వీడియోలో అలా కనిపిస్తుంది అనమాట. ఈ తులసి కోటతో ఈ ఇక్కడైతే మారేడు చెట్టు పెట్టేశాను. అలా మారేడు చెట్టు ఎందుకు అంత పెద్ద కుండీలో పెట్టానంటే బాగా గ్రోత్ అయితే మారేడు దళాలు స్వామివారికి సమర్పించడానికి అందులో పెట్టేశాను అనమాట. ఆ తర్వాత తులసి కోట అయితే
సారీ అండి, ఉసిరి ఉసిరి చెట్టు తెచ్చాను కదండి, అది పెద్ద ఇందులో పెట్టేసామనుకో పెద్ద చెట్టు అయిపోద్దని నేను దాన్ని పక్కనే పెట్టేశాను, వేరే కుండీలో మారుస్తానమాట. ఇగోండి రెండు చక్కగా తెచ్చి మట్టి అంతా పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత వాటరింగ్ అయితే మనం తులసి మొక్క నాటిన తర్వాత వాటరింగ్ అయితే తప్పకుండా చేసుకోవాలండి. ఇగోండి ఆ తర్వాత నేను వేరే కుండీ ఉంది కదండి, అది పక్కన పెట్టేశాను మట్టి ఎత్తేసి. అందులో ఒక ఏదో ఒక మొక్క అయితే నాటాలన్నమాట. ఇగోండి ఎక్కడైతే నేను చెప్పాను కదా, కృష్ణయ్యని కూడా తెచ్చానండి. మన తులసి కోట దగ్గర కృష్ణయ్య ఉంటే మంచిది కదా అని ఉద్దేశంతో ఎప్పటి నుంచో ఇది కూడా తెచ్చుకొని పెట్టుకోవాలనిపించేది. ప్రతిసారి బైక్ మీద అటువైపు వెళ్ళి వెళ్తే అటువైపే చూసేదాన్ని అనమాట. అందుకోసం ఇది తీ ఇది తీసుకున్నానండి. ఇది కూడా నాకు థౌజండ్ రూపీస్ అయిందనమాట. ఇది కూడా చాలా రేట్ చెప్పాడనమాట. ఈ మేడం ఎక్కువ రేటు తక్కువకి ఇచ్చేసాను, ఇదంతా అవ్వదు అని అన్నాడు. లేదండి నేను అడిగాను, చాలా దగ్గరలో అడిగాను, మీరు ఈ టైం అప్పుడు మీరు ఎక్కువగా చెప్తున్నారు,
మనం బార్గింగ్ చేయాలన్నమాట. నాకు అది పదిహేను వందలు చెప్పాడు మొత్తం, కింద ఏనుగులు స్టాండు, పైన ఉర్లి, ఆ తర్వాత కృష్ణుడి బొమ్మలు, మొత్తం అది సెటప్ అనమాట. అయితే నాకు థౌజండ్ రూపీస్కి ఇచ్చాడనమాట. ఎక్కువ తక్కువ కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి ఫ్రెండ్స్, నాకు తెలియదు, ఎప్పుడు కొనుక్కోలేదు ఇది. ఎవరైనా కొనుక్కొని ఇంటి దగ్గర పెట్టుకుంటే ఇది ఎక్కువ నేను డబ్బులు ఇచ్చాను తక్కువ డబ్బులు ఇచ్చాను అనేది కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ తులసి కోట పూజ ఎలా చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ చూపిస్తాను.
మొత్తానికైతే అన్నీ నాటేశానండి. ఇగోండి ఈ విధంగా అయితే ఉంది. ఇంకా కొంచెం దాని కింద నా ప్లేట్లు కొనాలండి. ఇది పాత తులసమ్మ ఏదో నిద్రపోయే స్టేజ్లో ఉంది, చాలా రోజుల నుంచి ఉంది కదా, అది తులసి పత్రిగా వాడుకోవచ్చు అని పక్కన పెట్టానండి. ఇగోండి ఇక్కడైతే తులసమ్మ దగ్గర లక్ష్మీ అమ్మవారిని పెట్టేశాను, కృష్ణయ్యని కూడా తులసమ్మ దగ్గర పెట్టానండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది, చాలా అందంగా అనిపించిందండి. రేపైతే పూజ చేస్తానండి. పూజ చేసిన తర్వాత వీడియో అనేది మీకు పోస్ట్ చేస్తాను. ఇంకా కొంచెం సెటప్ ఉందనమాట. దీనికి ఒక స్టాండ్ కొనాలి, కింద ప్లేట్ కొనాలండి. చూడాలి మనకి ఎలా ఉంటుందో గ్రోత్ అనేది. ఓకేనా?